ఫ్రెండ్స్, రాష్ట్రంలో బస్సు ప్రమాదం 100 మంది వరకు మృతి. ఈ విషయంలో అర్థం అవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లేఖను కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లేఖను కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేయగలుగుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, వరుస బస్సు ప్రమాదాలు ప్రయాణికులను తీవ్ర ఆందోళన కలిగిస్తున్నాయి. అయితే రవాణా భద్రతపై పలు ప్రశ్నలను లేవనెత్తుతోంది. హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తున్న వేమూరి కావేరి ట్రావెల్స్కు చెందిన వోల్వో బస్సు గురువారం అర్ధరాత్రి దాటాక కర్నూలు శివారులో ఘోర ప్రమాదానికి గురైన సంగతి తెలిసిందే. అయితే ప్రమాదంలో బస్సు పూర్తిగా కాలి బూడిదైంది. ప్రైవేటు బస్సు బైక్ను ఢీకొట్టి ట్యాంకర్ పేలడంతో మంటలు చెలరేగాయి. అయితే 20 మందికి పైగా మృతి చెందారు. తెలుగు రాష్ట్రాల్లో టాప్ 10 బస్సు ప్రమాదాలు, ఆ మృతుల సంఖ్య ఇప్పుడు చూద్దాం. అయితే 2018 కొండగట్టు జగిత్యాల జిల్లా 57 మంది చనిపోయారు. ఆర్టీసీ బస్సు ఓవర్లోడ్గా ఉండి ఘాట్ రోడ్లు అదుపు తప్పి లోయలో పడిపోయింది. అంతేకాకుండా 2013లో మహబూబ్నగర్ జిల్లా తెలంగాణ మృతుల సంఖ్య 45. అక్టోబర్ 30న బెంగళూరు నుంచి 51 మంది ప్రయాణికులు హైదరాబాద్ వెళ్తున్న జబ్బాల్ ట్రావెల్స్కి చెందిన వోల్వో బస్సు అగ్ని ప్రమాదం జరిగింది. దాంట్లో చనిపోయారు. అదేవిధంగా 2012 మచిలీపట్నం కృష్ణా జిల్లా ఆంధ్రప్రదేశ్ బస్సు చెరువులోకి దూసుకెళ్లింది. దాంట్లో 22 మంది చనిపోయారు. 2025 కర్నూలు జిల్లా ఆంధ్రప్రదేశ్ ప్రైవేట్ బస్సు బైక్ను ఢీకొట్టి ట్యాంకర్ పేలడంతో మంటలు చెలరేగాయి. 20 మందికి పైగా చనిపోయారు. 2010 అనంతపురం జిల్లా ఆంధ్రప్రదేశ్ ఓవర్ స్పీడ్ బస్సు బోల్తా పడింది. మృతుల సంఖ్య 18 మంది దాకా ఉన్నారు. అంతేకాకుండా 2014 మిర్యాలగూడ నల్గొండ జిల్లా తెలంగాణ రైల్వే ట్రాక్పై నిలిచిపోయిన బస్సును రైలు ఢీకొంది. 16 మంది వరకు అయితే చనిపోయారు. 2019 వెల్తుర్తి కర్నూలు జిల్లా ఆంధ్రప్రదేశ్ ఓ వోల్వో బస్సును బైకును తప్పించిపోయి తుఫాను వాహనాన్ని ఢీకొట్టింది. దీంట్లో కూడా 15 మంది చనిపోయారు. 2015 ఖమ్మం జిల్లా తెలంగాణ విద్యార్థులు వెళ్తున్న బస్సు ప్రమాదం జరిగింది. అక్కడ కూడా 13 మంది చనిపోయారు. అంతేకాకుండా 2017 అరకు విశాఖపట్నం జిల్లా అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ఏపీఎస్ఆర్టీసీ బస్సు లోయలో పడిపోయింది. అక్కడ 11 మంది చనిపోయారు. 2021 జల్లేరు వాగు పశ్చిమ గోదావరి జిల్లా ఆంధ్రప్రదేశ్ అయితే ఆర్టీసీ బస్సు వాగులో పడిపోయింది. అక్కడ 9 మంది చనిపోయారు. అయితే 2019 శ్రీశైలం ఘాట్ రోడ్ తెలంగాణ పుణ్యక్షేత్ర దర్శన బస్సులో లోయలో పడిపోయింది. అక్కడ కూడా 9 మంది చనిపోయారు. అయితే ఇప్పుడు మళ్ళీ 20 మంది దాకా చనిపోయారు. Thank for watching friends.